Hi hello friends, welcome to Samanyudi Jeevitham YouTube channel. నేను మీ బనికిని రామ్. INTERMIDIATE ADMISSION తీసుకుంటున్నారా? అయితే ఈ వీడియో చివరి వరకు చూడండి. 10th class ఫలితాల తర్వాత ఇంటర్మీడియట్లో అడ్మిషన్ తీసుకుంటున్న స్టూడెంట్స్, ఇంటర్మీడియట్లో అడ్మిషన్ ఇప్పించడానికి వెళ్తున్న పేరెంట్స్, సో చివరి వరకు ఈ వీడియో తప్పకుండా చూడండి. 10th క్లాస్లో మంచి మార్కులు వచ్చాయి, ఇంటర్మీడియట్లో ఎంపీసీ తీసుకోవాలి and IIT coaching and BiPC group తీసుకొని నీట్ కోచింగ్ అండ్ ఇలా పిల్లలకు మంచి చదువు ఇవ్వాలని చెప్పి పేరెంట్స్ మీకు దగ్గరలో ఉండే కాలేజీలకు అయితే అడ్మిషన్కి అయితే వెళ్తారు. సో ఇప్పుడు 2025-26 విద్యా సంవత్సరానికి ప్రతి కాలేజీలో కూడా అడ్మిషన్ ఓపెన్స్ అయ్యాయి, అడ్మిషన్ జరుగుతున్నాయి. సో తప్పకుండా స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్ మీ పిల్లలకు INTERMIDIATE ADMISSION ఇప్పించేటప్పుడు తప్పకుండా ఏవేవి పాటించాలి అనేది ఈ వీడియో ద్వారా చాలా కీలకమైన విషయాలు అయితే తెలియజేస్తున్నాను. So dear parents and students, మీ పిల్లలు సాఫ్ట్వేర్ ఇంజనీర్ కావాలనుకో, ఉదాహరణ సాఫ్ట్వేర్ ఇంజనీర్ కావాలి, సో ఎంపీసీ గ్రూప్ ఇప్పిస్తున్నారు. అలాగే ఐఐటి కోచింగ్తో పాటు మీరు ఫీజు కట్టడానికి రెడీ ఉంటారు. కానీ ఉదాహరణ ఎంపీసీ ఇప్పిస్తున్నారు, ఐఐటి కోచింగ్ కావాలి, కానీ ఐఐటి కోచింగ్ ఉందా లేదా ప్రాపర్గా చెక్ చేసుకోండి. ఎందుకంటే ప్రతి కాలేజీలో ప్రతిరోజు రెగ్యులర్తో పాటు ఐఐటి కోచింగ్ అయితే ఉండదు, అలాగే నీట్ కోచింగ్ అయితే ఉండదు. అన్ని కాలేజీలలో అడ్మిషన్ తీసుకునేటప్పుడు ఖచ్చితంగా ఇవి ప్రాపర్గా అడిగి అడ్మిషన్ తీసుకోండి. ఎందుకంటే రెగ్యులర్ మన ఉదాహరణ దగ్గరలో ఉండే ఒక బెస్ట్ కాలేజీలో అడ్మిషన్ ఇప్పించాము, రెగ్యులర్గా ఒక 15,000 ఉండొచ్చు. కానీ ఎంపీసీలో ఐఐటి కోచింగ్తో పాటు దాదాపు 40 to 60,000 కాలేజీని బట్టి ఫీజు అయితే ఉంటుంది. కానీ అక్కడ ప్రాపర్గా ప్రతి కాలేజీలో అయితే ఐఐటికి సంబంధించిన కోచింగ్ అసలే ఉండదు, నీట్కు సంబంధించిన కోచింగ్ అసలే ఉండదు. సంవత్సరం పాటు ప్రతిరోజు కోచింగ్ ఉంటుందా లేదా కనుక్కొని మీరు అడ్మిషన్ తీసుకోండి. లేదా మీకు దగ్గరలో ఉండే కాలేజీలోనే వేయాలి, మా పిల్లలు నియర్ బై వాకబుల్ 10 మినిట్స్లో నడుచుకుంటూ వెళ్ళి ఒక మాకు దగ్గరలో ఉండే కాలేజీలోనే చదవాలనుకుంటున్నారా, అక్కడ ఐఐటి లేదా నీట్ కోచింగ్ లేదా, అయితే ఖచ్చితంగా రెగ్యులర్లోనే వేయండి. సంవత్సరం తర్వాత ఆ 45-50 డేస్ ఏదైనా కోచింగ్ సెంటర్లో కోచింగ్ ఇప్పించడం ఉత్తమం. ఎందుకంటే ఆ కాలేజీలో నీట్ కోచింగ్, ఐఐటి కోచింగ్ ఉంటుంది అని చెప్తారు. సో అన్ని కాలేజీలో అయితే ఉండవు. మనం దానికి సంబంధించి ఐఐటి కోచింగ్ సంబంధించి మనం ఫీజు కంప్లీట్గా ఫీజు అయితే కట్టేస్తాం. సో <clears throat> ఐఐటికి సంబంధించిన ఇలా బుక్స్ కూడా ఉంటాయి. ఈ బుక్స్కి దాదాపు 5,000 to 10,000 కూడా ఉంటుంది ఆ బుక్స్ని బట్టి. ఇలా ఈ బుక్స్ కూడా తీసుకుంటాము. కానీ తీరా ఆ కాలేజీలో ఐఐటి కోచింగ్ లేదు చెప్పరు. మనం 2-3 మంత్స్ అవుతుంది, మనం అడగడానికి వెళ్తాం, ఇంకా స్టార్ట్ అవ్వలేదు స్టార్ట్ అవ్వలేదు అంటూనే చూస్తూ ఉండగానే విద్యా సంవత్సరం అయిపోతుంది. సో మనం అలా తీసుకున్న బుక్స్ ఇలా ఇంట్లోనే ఉంటాయి. 5,000 to 10,000 పెట్టిన బుక్స్ అయితే ఇలా ఇంట్లోనే ఉంటాయి, కోచింగ్ అయితే అవ్వదు. సో వాళ్ళు ఏం చేస్తారంటే సమ్మర్లో 45 డేస్ ఉంటుంది కదా, లాస్ట్లో మొత్తం ఐఐటి కోచింగే ఉంటుందని చెప్తారు. సో చివరిలో మనకు ఉదాహరణ రెగ్యులర్కు 15,000 అంటే మనం ఒక 40,000 to 50,000 కడతాం. కానీ ఆ లాస్ట్ 45 డేస్లో ఏం జరుగుతుంది, ఎగ్జామ్స్ అయితే ఫలితాలు వస్తాయి. మళ్ళీ బాగా చదివిన స్టూడెంట్స్ ఇంప్రూవ్మెంట్ కోసం, తక్కువ మార్కులు వచ్చిన స్టూడెంట్స్ ఇప్పుడు ఐఐటిలో జాయిన్ అయిన వారు, నీట్లో జాయిన్ అయిన వారు మళ్ళీ ఇంప్రూవ్మెంట్ కోసం పరీక్షలు రాయడానికి 10 డేస్ 15 డేస్ ప్రిపేర్ అవ్వడం, మళ్ళీ 10 డేస్ ఎగ్జామ్స్ ఉంటాయి. సో ఈ 45 డేస్లో 20-25 డేస్ మళ్ళీ ఈ ఇంప్రూవ్మెంట్ ఎగ్జామ్స్కి వెళ్తాయి. మిగిలిన 15 to 20 డేస్లో ఈ ఐఐటికి సంబంధించిన కోచింగ్ కానీ నీట్కి సంబంధించిన కోచింగ్ కానీ తీసుకోవడానికి సాధ్యమవుతుందా? తీరా మనం కట్టే ఫీజు డబల్ త్రిబుల్. సో ఇలా అయితే ఉంటుంది. సో అన్ని కాలేజీలలో నీట్ అండ్ ఐఐటి అన్ని ఈ కోచింగ్ అయితే ఉండదు. అడ్మిషన్ తీసుకున్నప్పుడు ఖచ్చితంగా మీరు చెక్ చేయండి. సో ఖచ్చితంగా మా పిల్లలు సాఫ్ట్వేర్ కావాలి, ఎంపీసీ తీసుకున్నారు, ఐఐటి కోచింగ్ కంపల్సరీ కావాలి, మా పిల్లలు డాక్టర్లు కావాలి, ఖచ్చితంగా డాక్టర్ కావాలి, నీట్ కోచింగ్ ఉండాలి అనుకునేవారైతే ఖచ్చితంగా డైలీ స్పెషల్ క్లాసెస్ నీట్కు ఐఐటికి సంబంధించిన స్పెషల్ క్లాస్ ఖచ్చితంగా డైలీ చెప్తారు అని ప్రాపర్గా అలా చెప్పే కాలేజీలోనే అడ్మిషన్ తీసుకోండి. అన్ని కాలేజీలో అయితే ఉండదు. ఉదాహరణ 10th క్లాస్లో పాస్ అయ్యి టాపర్గా ఉండే కొంతమంది స్టూడెంట్స్ మామూలు కాలేజీలలో కూడా ఇంటర్ ఫస్ట్ ఇయర్ ఎగ్జామ్స్లో ఇంకా టాప్ మార్కులు వస్తాయి, ఇంటర్ సెకండ్ ఇయర్లో కూడా టాప్ మార్కులు వస్తాయి. అంటే దాదాపు కాలేజీకి ఒక నలుగురిని 4 మెంబర్స్ స్టూడెంట్స్ పెట్టుకున్న ఆ 4 మెంబర్స్ స్టూడెంట్ని బ్యానర్లో వేసేసి ఆ టాప్ మార్కులు పెట్టేసి ఇక్కడ నీట్, ఐఐటి, ఇంకా జేఈ మెయిన్స్ ఏదేదో రాస్తుంటారు. సో అడ్మిషన్ తీసుకునేటప్పుడు అయితే ఖచ్చితంగా ఆ కాలేజ్, ఏ కాలేజ్ అయినా ఏదో ఒక కాలేజీ, అన్ని కాలేజీలలో దాదాపు ఇదే జరుగుతుంటుంది. ఖచ్చితంగా ఇంటర్ సెకండ్ ఇయర్ అయిపోయిన తర్వాత వెంటనే బ్యానర్ కొట్టేసి ఆ కాలేజ్ పక్కనే బ్యానర్ పెడుతుంటారు. ఆ టాప్ మార్కులు దాదాపు 10 మెంబర్స్ ఉంటారు, అందులో టాపర్స్ 1 to 4 members ఉంటారు. ఆ మార్కులు చూసి వాళ్ళ ఫోటోల పైన ఐఐటి నీట్ కోచింగ్ ఇలా మా దగ్గర ఉందని చెప్పి రాసి ఉంటారు. అది చూసి మనం వెంటనే లేదంటే మా అమ్మాయికి మా అబ్బాయికి రెగ్యులర్ కాదు ఐఐటి కోచింగ్ కావాలి, నీట్ కోచింగ్ కావాలి అని చెప్పేస్తే సరే ఉంది అని చెప్తారు వాళ్ళు. కానీ ప్రతిరోజు క్లాసెస్ ఉంటాయా లేదా అనేది ఆ అడ్మిషన్ తీసుకునేటప్పుడే అడగాలి. ప్రతిరోజు రెగ్యులర్తో పాటు నీట్ కానీ ఐఐటి కోచింగు 1 అవరా 2 అవర్ ఉంటుందా, ఖచ్చితంగా నేర్పిస్తారా? ఇలా మేము ఎక్స్ట్రా డబ్బులు పెట్టి కొనుక్కున్న బుక్స్ ఇంట్లోనే ఉంటాయి కాబట్టి ఇవి ఇంట్లోనే చెప్పుకుంటే ఇవి ఇంట్లోనే పెట్టుకోవాల్సి వస్తుంది. విద్యా సంవత్సరం అయిపోయినా సరే ఇవి ఒక్క ముక్క చదవకుండా, ఒక పేజ్ చదవకుండా ఇది ఇంట్లోనే ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా రెగ్యులర్గా ఉంటుందా లేదా అని అడగండి. సో ఇదైతే తప్పకుండా పాటించండి. సో ఇది ఫ్రెండ్స్, ప్రతి కాలేజీలో అయితే నీట్ అండ్ ఐఐటి కోచింగ్ అయితే ఉండవు. ఉంటాయని చెప్పి అడ్మిషన్ తీసుకుంటారు, ఫీజు కట్టించుకుంటారు. విద్యా సంవత్సరం అయిపోయిన తర్వాత సమ్మర్ హాలిడేస్లో చెప్తామని చెప్తారు. మనం ఇందాక చెప్పుకున్నట్లు ఇంప్రూవ్మెంట్ ఎగ్జామ్స్కే 20-25 డేస్ వెళ్ళిపోతాయి. మిగిలిన 20 డేస్లో మనం దాదాపు 30,000 రూపాయలు రెగ్యులర్ కంటే 30,000 రూపాయలు ఎక్స్ట్రా కడతాం. ఇంకా 5,000 to 10,000 books ఇలా ఇంట్లోనే ఉంటాయి. సో ఆ 20 డేస్లో నేర్చుకునేది ఏముండదు. సో ఖచ్చితంగా పేరెంట్స్ అండ్ స్టూడెంట్స్ ఖచ్చితంగా మీకు ఐఐటి నీట్ కోచింగ్ అవసరం కంపల్సరీ అనుకున్న వారు ఖచ్చితంగా ప్రతిరోజు క్లాసెస్ ఉండే కాలేజీలోనే అడ్మిషన్ తీసుకోండి. ప్రతి కాలేజీలో అయితే ఈ క్లాసెస్ ఉండవు. విద్యా సంవత్సరం అయిపోయినాక సమ్మర్లో చెప్తామని మోసం జరుగుతుంటుంది. లేకుంటే రెగ్యులర్లోనే 15,000 20,000 లోపు ఉండే రెగ్యులర్లో చదివించేసి తర్వాత పరీక్షలు అయిపోయిన తర్వాత దగ్గరలో ఉండే కోచింగ్ సెంటర్ కానీ అండ్ సిటీలో ఏదైనా మంచి కోచింగ్ సెంటర్లో ఆ 45-50 డేస్ కోచింగ్ సెంటర్లో ఇంత కోచింగ్ ఇప్పివ్వడం ఇంకా ఉత్తమం. సో ఇది ప్రతి స్టూడెంట్ పేరెంట్స్ గమనించాలని కోరుతున్నా. ఎందుకంటే ఇప్పుడు విద్య వ్యాపారం అయిపోయింది, మనందరికీ తెలిసిన విషయమే. సో ప్రతి కాలేజీలో బోర్డు ఓపెన్ చేసుకుంటున్నారు ఐఐటి నీట్ కోచింగ్ అని చెప్పి, కానీ ఉండదు. చివరిలో చెప్తామంటారు. ఆ చివరిలో మనం మాట్లాడుకున్నట్లు ఐఐటి నీట్ కోచింగ్ అయితే ఉండదు. ఇంప్రూవ్మెంట్ ఎగ్జామ్స్లకి టైం అంతా అయిపోతుంది. తీరా చూస్తే ఆ సమయమే సరిపోదు, మళ్ళీ విద్యా సంవత్సరం ప్రారంభం అవుతూనే ఉంటుంది. సో ఇది అడ్మిషన్ తీసుకుంటున్న వారు జాగ్రత్త పడండి. లేదు మా పిల్లలకు రెగ్యులర్ చాలు, రెగ్యులర్లోనే యాడ్ చేసి జాయిన్ చేస్తాం, తర్వాత కోచింగ్ ఏదైనా కోచింగ్ సెంటర్లో కోచింగ్ ఇప్పించుకుంటాం అనే వారికి ఏ సమస్య లేదు. కానీ ఖచ్చితంగా ఐఐటి కోచింగ్ మా అబ్బాయికి మా అమ్మాయి కావాలి, నీట్ కోచింగ్ మా అబ్బాయికి అమ్మాయికి కావాలి అనేవారు ప్రాపర్గా ఆ కాలేజీలో ఆ క్లాసెస్ చెప్తారా చెప్పరా ఒక్కసారి చెక్ చేసుకొని అడ్మిషన్ తీసుకోవాలని ఈ సందర్భంగా కోరుకుంటూ, మరొక ముఖ్యమైన విషయం, స్టూడెంట్స్కు మన భావజలం మన పిల్లల మీద రుద్దకుండా మన పిల్లలకు ఏది ఇష్టం, ఏ గ్రూప్ ఇష్టం వాళ్ళు, ఉదాహరణ మనకు మా అబ్బాయి పోలీస్ కావాలి అని చెప్పి పేరెంట్స్ ఆశతో ఆ గ్రూప్ ఇప్పిస్తే పిల్లలు బోల్తా పడతారు. పిల్లలు ఏం అవ్వాలనుకుంటున్నారో గ్రహించండి. వాళ్ళు చిన్న ఫోటోగ్రాఫర్ అయినా పర్లేదు, వాళ్ళకు ఒకటి కెమెరామెన్, వాళ్ళకు ఒకటి లక్ష్యం, ఒక గోల్ ఒకటి ఉంటుంది, అది కనిపెట్టండి, దానికి తగ్గ గ్రూపే ఇప్పియండి. సో మన భావజలం, సో ఉదాహరణ పేరెంట్స్ ఎవరైనా డాక్టర్ అండ్ పోలీస్, లాయర్ ఇదే అంటుంటారు, కానీ మన పిల్లలకు అది లేకుంటుంది, వేరే ఏదో ఉంటుంది, దానికి సంబంధించిన గ్రూపే ఇప్పాలి. సో పిల్లలకు పోలీస్ అవ్వాలనుకుంటే, డాక్టర్ అవ్వాలనుకుంటే వాళ్ళకి ఒక లక్ష్యం ఉన్నప్పుడు అదే ఇప్పియాలి. సో మనకు సంబంధించింది వాళ్ళ బ్రెయిన్లో రుద్ది వాళ్ళ ఫ్యూచర్ని పాడు చేయొద్దు. సో ఇప్పటివరకు అయితే కొంతమంది అయితే అలా చేశారు. వాళ్ళకు పేరెంట్కు ఇష్టం ఉన్న గ్రూప్ ఇప్పించి స్టూడెంట్స్కు ఇంటర్లో ఫెయిల్ అయ్యి మళ్ళీ సప్లిమెంట్లో కూడా ఫెయిల్ అయ్యి ఆ 10th class సర్టిఫికేట్తో చిన్న చిన్న జాబ్స్ చాలీ చాలని జీవితాలు మళ్ళీ మొదటికి వెళ్ళే పరిస్థితి అయితే ఉంది. అలా కొంతమంది అయ్యారు. ఇప్పటి వరకు నేనైతే వాళ్ళని చూసి చాలా బాధపడిన సందర్భాలు అయితే ఉన్నాయి. సో పేరెంట్స్ స్టూడెంట్స్కి ఇష్టమైన గ్రూప్స్ వాళ్ళు ఏమవ్వాలనుకుంటున్నారో దానికి సంబంధించిన గ్రూప్స్ ఇప్పించి వాళ్ళని ప్రోత్సహించి జీవితంలో ముందుకు ఎదగడానికి అవకాశం అయితే కల్పించాలి. అలాగే స్టూడెంట్స్ మీకు వచ్చిన ఈ అవకాశాన్ని ఖచ్చితంగా వదులుకోకండి. సో ఈ తరం ఇంతకుముందు మన తాతలు ముత్తాతల కాలం, మన నాన్నల కాలం నుంచి కూడా ఈ అవకాశం లేని అవకాశం ఇప్పుడు ప్రజెంట్ ఈ తరం స్టూడెంట్స్కి అయితే గొప్పగా చదువుకునే అవకాశం వచ్చింది. అండ్ పేరెంట్స్ కష్టమైనా సరే వాళ్ళు చాలా కష్టపడి అప్పులు చేసి కొంతమంది అయితే భూమి అమ్ముకొని చదువు కోసం పేరెంట్స్ ఏదైనా చేస్తున్నారు. సో వాళ్ళకు నచ్చిన గ్రూప్స్ ఇప్పిస్తున్నారు, ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా స్టడీ మెటీరియల్స్ కానీ బుక్స్తో పాటు ప్రతిదీ కొనిస్తున్నారు. సో ఈ స్టూడెంట్స్ అందరూ ఈ అవకాశాన్ని వదులుకోకండి. మొదటిసారి ఈ తరం స్టూడెంట్స్కు ఒక గొప్ప అవకాశం వచ్చింది, చదువుకునే అవకాశం. సో ఖచ్చితంగా ఈ అవకాశాన్ని వినియోగించుకొని గొప్ప గొప్ప చదువులు చదవాలి. ఈరోజు మనం చూస్తున్నాం సొసైటీలో ఏముంటుందో, ఇక్కడ అన్యాయం జరిగింది, అక్కడ అన్యాయం జరిగింది, ఇక్కడ పోలీసు కొట్టాడు, అక్కడ కలెక్టర్ ఆఫీసులో న్యాయం జరగలేదు, ఇక్కడ ఎంఆర్ఓ ఆఫీసులో న్యాయం జరగలేదు, ఇక్కడ వివక్ష జరిగింది, ఇక్కడ కొట్టారు, ఇలా అన్నీ చూస్తున్నాం. దానికి కారణం ప్రతి ఒక్కరిలో కనీస మినిమం డిగ్రీ లేకపోవడం, చట్టాలపైన అవగాహన లేకపోవడం. సో ఖచ్చితంగా ప్రతి ఒక్కరు చదువుకుంటేనే ఏవి వివక్షలు జరగవు, సమానత్వం ఉంటుంది, సమాన అవకాశాలు ఉంటాయి, వివక్షలు ఉండవు. ఖచ్చితంగా చదువుకున్న వాడి ఒక 10th class చదువుకున్న అబ్బాయి, ఒక 5th class చదువుకున్న అబ్బాయి పక్క పక్కన పెడితే 5th class చదువుకున్న అబ్బాయి మీద వివక్ష ఎక్కువ ఉంటుంది. ఒక 10th class చదువుకున్న అబ్బాయి అండ్ డిగ్రీ చదువుకున్న అబ్బాయిని ఉంటే 10th class చదువుకున్న అబ్బాయి మీద వివక్ష ఉంటుంది. డిగ్రీ చదువుకున్న అబ్బాయిని చూస్తే, స్టూడెంట్స్ని చూస్తే భయపడతారు. సో ప్రతి ఒక్కరు మినిమం గ్రాడ్యుయేట్ కంప్లీట్ చేయాలి. ప్రతి ఒక్కరు కూడా చట్టాలపై కూడా అవగాహన పెంచుకోవాలి. లాయర్ అవుతారా, పోలీస్ అవుతారా, మీరు డాక్టర్ అవుతారా, సాఫ్ట్వేర్ అవుతారా, ఏ ఫోటోగ్రాఫర్ అవుతారా, ఏదైనా అవ్వండి, కానీ ఖచ్చితంగా సాధించండి. ఈ దేశ తలరాత మార్చండి. ఎందుకంటే చదువుకుంటేనే అందరి జీవితాలు బాగుపడతాయి. చదువుకుంటే అందరూ బాగుపడతారు. దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు. ఎందుకంటే మనుషులు బాగుపడితేనే దేశం బాగుపడుతుంది. 25-26 విద్యా సంవత్సరానికి మీరు కోరుకున్న గ్రూప్ తీసుకోండి. ప్రాపర్గా కోచింగ్ కావాలనుకుంటే కోచింగ్ ఉండే కాలేజీలోనే అడ్మిషన్ తీసుకొని గొప్పగా చదవాలి. ఎందుకంటే ప్రతి స్టూడెంట్కు ఇంటర్మీడియట్ 10th class పునాది లాంటిది. ఇంటర్మీడియట్ ఇంకా చాలా కీలకం. 10th క్లాస్లో ఇంటర్మీడియట్లో మంచి మార్కులతో పాస్ అయిన వారు ఆ తర్వాత డిగ్రీ ఆ పై చదువులకు కాస్త ఈజీగానే వెళ్ళగలుగుతారు. సో ప్రతి స్టూడెంట్స్ ప్రతి పేరెంట్స్కు విజ్ఞప్తి చేస్తున్న అడ్మిషన్ తీసుకునేటప్పుడు ఈ జాగ్రత్తలు అయితే తప్పక పాటించాలని కోరుకుంటూ ఈ వీడియో చివరి వరకు చూసిన వారు మీ అభిప్రాయాన్ని కామెంట్లో రాయండి. మొదటిసారి మా ఛానల్ చూసేవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ సామాన్య జీవితం యూట్యూబ్ ఛానల్. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.